కడప నగర ప్రజలందరికీ కూడా శుభ సాయంకాలం. ఇది ఆషాఢమాసం, విశేషమైనటువంటి మాసం, అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి మాసం. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. సందర్భంలో మనం ఈరోజు ఎక్కడో చూస్తుంటాం, ఎక్కడో వింటుంటాం, కానీ ప్రత్యక్షంగా మన కడప నగరంలో దాదాపు లక్ష గాజులతో అమ్మవారికి విశేషంగా అలంకరించడం అనేది చాలా విశేషం. ఎంతో వ్యయప్రయాసలు కోర్చి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో ఆయుష్, తర్వాత సౌమంగళ్యం అందరికీ కూడా అభివృద్ధి చెందాలని, అమ్మవారి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే మనం చూస్తుంటాం, ఈ ఆషాఢ మాసంలో అందరం కూడా ఆడవాళ్ళు ముఖ్యంగా సుమంగలు సుమంగళులందరూ కూడా గోరింటాకు పెట్టుకోవడం ఏమి, పసుపు కుంకుమ ఇవ్వడం ఏమి, ఆషాఢ పట్టి అని అమ్మ కూతుర్లకు అందరికీ కూడా, కూతుర్లకు ఆడబిడ్డలందరికీ కూడా ఆషాఢ పట్టి అని ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా ఆషాఢ మాసం అంటే ఏదో మనకు ఒక నిర్లక్ష్య భావన, పనికిరాదు ఆషాఢ మాసమా అని. కానీ ఆషాఢ మాసంలో మన పూర్వీకులందరూ కూడా ఆషాఢం పట్టి అని సమర్పించడం అనేది వివాహమైనటువంటి అమ్మాయిలందరికీ కూడా ఇవ్వడం అనేది ఒక ప్రసిద్ధి చెందినటువంటిది. ఆ కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా గాజులతో అలంకారం చేయడం అనేది చాలా విశేషం. అమ్మవారు ఎంతో అద్భుతంగా బాగా అందరికీ కూడా దర్శనమిస్తుంది. కడప నగర ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని, ఎందుకంటే ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగడానికి ఎంతోమంది కృషి చేసింటారు, వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలి. ఇంత కార్యక్రమం మీద వేసుకుని చేస్తున్నటువంటి ముఖ్యంగా గోపాలకు నా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే పది మందిని సమన్వయం చేసుకోవడం అనేది చాలా విశేషం. సమన్వయం చేసుకున్నప్పుడే ఈ కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి అందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహం కలగాలని, ముఖ్యంగా మన కడప నగరంలో వర్షం సమృద్ధిగా కురిసి పాడి పంటలన్నీ కూడా మన జిల్లాలో బాగా పండి రైతులకైతేనేమి అందరికీ కూడా బాగా వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారి అనుగ్రహంతో అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ శుభం. ఈ నవరాత్రులే విశేషం. ఈ సందర్భంగానే మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఆషాఢ జాతర అనే పేరుతో నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదటి రోజు ఈరోజు గాజుల అలంకారం జరిగింది. రేపటి రోజున గోరింటాకు అందరికీ కూడా పూజ చేసి అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే మూడవ రోజు కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి విశేషమైన ఆషాఢ మాసంలో ఇప్పుడు మనకు విజయ విజయవాడలో కూడా దుర్గాదేవికి శాకంబరి అలంకారంలో ఉంది అమ్మవారు. ఆ ప్రకారంగా ఇక్కడ కూడా శాకంబరి అలంకారాన్ని నిర్వహించడం జరుగుతుంది. నాలుగవ రోజు కార్యక్రమంలో భాగంగా అమ్మవారి గ్రామోత్సవం, ఉదయం గణపతి హోమం తదితర కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమం అందరూ కూడా పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై సుఖ సంతోషాలతో అందరూ కూడా ఉండాలని కోరుతున్నాం.
నమః. శ్రీమాత్రే నమః. నా పేరు గోపాల్ సింగ్. కడప నగర హనుమప్ప వీధిలో వెలిసినటువంటి శ్రీ నడివీధి గంగమ్మ తల్లి దేవస్థానం నందు ఆషాఢ మాసం అమ్మవారి జాతర ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ జాతర ఆషాఢ మాసంలో అమ్మవారు మన ఇంటి ఆడబిడ్డగా మన ఇంటి వాళ్ళు అందరూ కలిసి అమ్మవారు వచ్చిన సందర్భంగా ఐదు రోజుల పాటు ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించాలని సంకల్పించుకున్నాము. ఈ ఐదు రోజుల్లో భాగంగా మొదటి రోజు నాలుగవ తేదీ ఈరోజు అమ్మవారికి లక్ష గాజుల నోము అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించాము. అందరూ ఐదవతనంగా నిండు సౌభాగ్యంగా ఆయుర ఆరోగ్యాలతో అందరూ ఉండాలని సంకల్పించుకొని అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆషాఢ మాసంలో లక్ష గాజుల నోము అనేసి ఒక కార్యక్రమం పెట్టి ఈరోజు ఆ లక్ష గాజులతో అమ్మవారిని అలంకరించి ఈరోజు ఆ లక్ష గాజుల నోము అనేది నిర్వహించాము. రేపటి రోజు అమ్మవారికి గోరింటాకు పూజ, ఆడబిడ్డలకందరికీ వచ్చిన వాళ్ళకందరికీ అమ్మవారికి గోరింటాకు పెట్టు ఒక గోరింటాకు తోటలో అమ్మవారు ఊయాల ఊగుతూ ఆ గోరింటాకు పెట్టుకొని వచ్చిన ఆడబిడ్డలకందరికీ గోరింటాకు ఇవ్వడం కార్యక్రమం జరుగుతుంది. అలాగే మూడవ రోజు ఆదివారము ఎంతో విశేషమైనటువంటి రోజు ఏకాదశి రోజు. ఆ రోజు ఆ రోజు అమ్మవారికి శాకాంబరి దేవి అలంకారము, దాదాపుగా అన్ని రకాల కాయకూరగాయలతో అమ్మవారికి శాకాంబరి దేవి అలంకారం చేయడం జరుగుతుంది. అలాగే మరుసటి రోజు సోమవారం నాలుగవ రోజు అమ్మవారి గ్రామోత్సవము. గ్రామోత్సవం అనంతరం మరుసటి రోజు అమ్మవారికి ఊంజల్ సేవ, పుష్పయాగం ఈ రెండు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో ఐదు రోజులు ఎంతో అద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చాలా బాగా సపోర్ట్ చేసి మాకు ఈ కార్యక్రమాన్ని అందరూ ఎంకరేజ్ చేశారు. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి హాజరయ్యి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఏరియా హనుమప్ప వీధి, హనుమప్ప వీధి హనుమప్ప వీధిలో వెలిసినటువంటి నడివీధి గంగమ్మ దేవస్థానం. ల్యాండ్ మార్క్ రైట్ సైడ్ తీసుకుంటే అమ్మవారి శాల వస్తుంది, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే బాలాజీ టెంపుల్ వస్తుంది. గడ్డి బజార్ శివాలయం అంటే నోటెడ్ అందరికీ.